ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రతిరోజు ఉదయం పాలు కాస్తూ ఉంటారు మహిళలు. మరి వాళ్ళ గృహాల్లో ఇలా ప్రతిరోజు ఉదయం లేవగానే చేసే మొట్టమొదటి కార్యక్రమం, మరి ఇంట్లో ఎవరికైనా బెడ్ టీ ఇవ్వాలి, బెడ్ కాఫీ ఇవ్వాలంటే ముఖ్యంగా పాలు కాస్తూ ఉంటారు. మరి ఇలా మరి స్త్రీలు తప్పనిసరిగా ఈ పని చేస్తూ ఉంటారు. అది చేసేటప్పుడు ఈ పని కానీ చేస్తే ఆ ఇంట్లో ధనానికి లోటు ఉండదు, ఆర్థిక అవసరాలు కూడా తీరుతాయి. మరి అదేంటో వీడియోలో తెలుసుకుందాం. డబ్బు సంపాదించాలని ప్రతి ఒక్కరికి ఎంతో ఆశ ఉంటుంది. ఈ క్రమంలోనే డబ్బు సంపాదించడం కోసం రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. అయితే ఇలా సంపాదించిన డబ్బు మొత్తం కొన్నిసార్లు వృధా ఖర్చులుగా వెళ్ళిపోతూ ఉంటుంది. కొందరికి ఎంత కష్టపడి సంపాదించిన చేతిలో డబ్బు నిలవదు. అయితే మనం సంపాదించే డబ్బు సరైన మార్గంలో సంపాదిస్తేనే ఆ లక్ష్మీదేవి మన చెంత ఉంటుంది. ఇలా లక్ష్మీ అనుగ్రహం మనపై ఉండాలంటే ప్రతిరోజు ఉదయం పాలు కాచే ముందు తప్పనిసరిగా ఈ పద్ధతులు పాటించాలని పండితులు కూడా చెబుతున్నారు. సాక్షాత్తు మన ఇంట్లో ఉన్న మహిళలను లక్ష్మీదేవిగా భావిస్తారు. మన ఇంట్లో సంపద పెరగాలన్నా నాశనం అవ్వాలన్నా ఇంట్లో ఉన్న మహిళలపై ఆధారపడి ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం నిత్యం మహిళలు ఇంట్లో శుభ్రంగా ఉంచి లక్ష్మీదేవి కరుణా కటాక్షాల కోసం ఎన్నో పూజలు చేస్తారు. ఈ క్రమంలోనే పాల సముద్రం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించినది కనుక సాక్షాత్తు పాలను కూడా లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. మరి మనపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలంటే ప్రతిరోజు ఉదయం పాలు కాచేటప్పుడు ఈ పద్ధతులు పాటించాలి. ఉదయం మహిళ పాలు కాచే ముందు ఇంట్లో పొయ్యి శుభ్రంగా కడిగి పొయ్యికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసిన తర్వాతనే పాలు కాచాలి. పొరపాటున చాలామంది పాలను పొంగిస్తారు. ఇలా పాలు పొంగిన తర్వాత ఆ పాలలో రెండు బియ్యపు గింజలు వేయడం వల్ల శుభం కలుగుతుంది. అదేవిధంగా చాలామంది పాలు కాచిన తర్వాత చల్లారడం కోసం మూత తీస్తారు. ఇలా మూత తీసి పెట్టడం వల్ల పాల నుంచి వెళ్ళే ఆవిరి మాదిరి మన ఇంట్లో ఉన్నటువంటి డబ్బు కూడా ఆవిరైపోతుందని పండితులు చెబుతున్నారు. కనుక పాలను వేడి చేసేటప్పుడు పొయ్యికి పూజ చేసి పాలు కాచడంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మనకు అష్టైశ్వర్యాలను కలిగిస్తుంది. కాబట్టి తప్పకుండా ఉదయాన్నే మహిళలు ఎవరైతే గృహిణులు ఉంటారో తప్పకుండా ఈ పని చెయ్యండి. మరి ఖచ్చితంగా మీకు ఆ సంపద, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకుంటుంది. తప్పకుండా ప్రయత్నించండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తే మరి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. So friends, thank you thank you for watching friends.